Hi friends, welcome to Pulivendula Thunders. ఈరోజు లింగాల మండలంలో వన బాయ్ దగ్గర కాశినాయన జ్యోతులు ఎత్తుతున్నారు ఫ్రెండ్స్. నేను మా ఫ్యామిలీతో కలిసి ఈ జ్యోతులు చూడడానికి వచ్చాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే చాలామంది వచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి అయితే. ఇప్పుడు ఆ దేవుని దర్శనానికి వెళ్దాం. అలంకరణ బాగా చేశారు ఫ్రెండ్స్. గుడి లోపల అలంకరణ బాగా చేశారు. చూడండి, కాసిరెడ్డి నాయన చాలా బాగుంది విగ్రహం.
నారాయణాయ ఓం సద్గురు శ్రీ కాశీనాయన పాద పద్మములకు నమో నమః. ఓం జ్యోతి స్వరూప అన్నదాత ప్రభు ఆదుకొనగరావు.
కాశినాయన దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే భోజనాల దగ్గరకు వచ్చాము. చూడండి, చాలా ఐటమ్స్ చేశారు. ఇక్కడ అందరూ భక్తులందరూ భోజనాలు చేస్తున్నారు. మేము కూడా ఇక్కడ భోంచేసాం ఫ్రెండ్స్. చాలా వంటలు అయితే చాలా బాగా చేశారు. వనబాయిలోంచి నీళ్లు తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్ బిందెలతో. కాశినాయన గుడి చుట్టూ తిప్పుతున్నారు. ఇక్కడ కోలాటం వేస్తున్నారు ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము. కోలాటం అయితే చాలా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. చూడండి, చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చక్కని చుక్కలకి మరి చీరలు దోచావు, చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండిలా గోపాల, చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండిలా.
కోలాటం బాగా చేశారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మరొక చోటకి వెళ్దాము. ఇటు పక్కన డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టారు, అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇటు పక్కన చూడండి, డ్యాన్స్ చూడడానికి చాలా మంది వచ్చారు. వీళ్ళు డ్యాన్స్ అయితే చాలా బాగా వేస్తున్నారు. పొద్దుటూరు నుంచి వచ్చారంట. టైం అయితే తొమ్మిది అవుతుంది నైటు. ఇంకా జ్యోతులు స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. చూడండి, చాలా జ్యోతులు ఎత్తారు. రెండు వందల ఇరవై నాలుగు జ్యోతులు ఎత్తారు ఫ్రెండ్స్. చాలామంది వచ్చారు జ్యోతులు ఎత్తుకోవడానికి. గుడి చుట్టూ జ్యోతులు తిప్పుతున్నారు. చూడండి, చాలా బాగా ఉంది కదా ఫ్రెండ్స్. చూడడానికైతే కన్నుల పండులాగా చాలా బాగుంది.
ఓం నమో కాశీనాయనే నమః. ఓం నారాయణాయ. ఓం నమో కాశీ ఓం నమో వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. కాశీనాయనే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కాశీనా ఓం నమో వాసుదేవాయ. ఓం నమో కాశీనాయనే నమః. నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణాయ. ఓం నమో ఓం నారాయణ వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసునాయనే నమః. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో కాశినాయనే నమః. ఓం నమో నారాయణ. ఓం నమో కాశినాయనే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో కాశీ. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
కాశినాయన జ్యోతులు గుడి చుట్టూ మూడు సార్లు తిప్పి గుడి ముందర ఇలా పెట్టారు ఫ్రెండ్స్.
భగవతే
చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడ్డానికైతే.
నారాయణాయ.
చూడండి ఎంతమంది జ్యోతులు ఎత్తుకున్నారో.
ఓం నమో
ఇలా జ్యోతులు ఎత్తుకుంటే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందంట. ఇలా ఎత్తుకోవడం కూడా చాలా అదృష్టం అని ఇక్కడ చెప్తున్నారు ఫ్రెండ్స్.
నారాయణాయ నమః. ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో దేవాయ. ఓం నమో కాశినాయనే.
నైటు పన్నెండు అవుతుంది. ఇప్పుడు కాశినాయన జ్యోతిని ఇలా పైకి ఇడిచారో చూడండి ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా బాగుంది. కరెక్ట్గా పన్నెండు గంటలకు కాశినాయన జ్యోతిని ఇలా పైకి వదులుతారు. చాలా బాగా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతి పైకి ఇలా వెళ్తుండగానే ఇలా కింద కాశినాయన దగ్గర ఇలా జ్యోతి వెలిగిస్తారు. అందరూ ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. Okay, bye friends.